హాయ్ వ్యూవర్స్, SriTej హెల్త్కి సంబంధించిన ఒక అప్డేట్ ఇచ్చాను. అన్ఫార్చునేట్లీ మనం ఏదైతే భయపడ్డామో ఆల్మోస్ట్ అలాగే ఉంది పొజిషన్. వల్ల క్లైమేట్ మారింది, మరలా వెంటిలేటర్ సాయం అవసరమైంది, మళ్ళీ SriTej health విషమంగా ఉంది అన్నారు. కీడించి మేలంచాలో లేదా జరుగుతున్న మాట్లాడడం నాకు అర్థం కావట్లేదు. బట్ నాకు జయలలిత గుర్తొస్తుంది. SriTej విషయంలో ప్రజెంట్ జరుగుతున్నదంతా చూస్తుంటే ఆల్మోస్ట్ అలాగే అనిపిస్తుంది. బ్రెయిన్ డెడ్ అన్నటువంటి పదం రేవంత్ రెడ్డి గారి నోటి వెంట వచ్చింది. కాదు, బ్రెయిన్కి సంబంధించి యాక్టివిటీ లేదంతే, బట్ రిమైనింగ్ అన్నీ బాగానే ఉన్నాయి అని డాక్టర్లు అన్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా పిల్లడికి వైద్య సాయం మొత్తం మేమే చూసుకుంటాము అన్నారు. తీరా Allu Arjun సంబంధించేసి వాళ్ళు పిల్లోడి కుటుంబానికి 2 కోట్లు ఇవ్వటం, Allu Arjun, సుకుమారు, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 25 లక్షలు ఇవ్వటం, గవర్నమెంట్ మొత్తం మేము చూసుకుంటాం అనటం, కేసు ఎక్కడ కూడా విత్డ్రా చేసే సమస్య లేదు, కంటిన్యూ అయింది అనటం, చట్టం తన పని తాను చేసిపోయింది అనటం. అండ్ ఈలో పవన్ కళ్యాణ్ వచ్చేసి Allu Arjun గోడి తప్పిందని గొడ్డలాగా తీసుకెళ్ళాడు, ఆయన ఇందులో Allu Arjun బలిపశువుని చేస్తున్నారు, ఆయన ఒక్కడ తప్పు కాదు, అందరు తప్పు ఉంది, రేవంత్ రెడ్డి గారు ఆయన డ్యూటీ ఆయన చేస్తున్నారు, ఆయన తప్పు ఏం లేదు అనటం. ఇవన్నీ చూసిన తర్వాత ఇక ఆ పిల్లడి విషయంలో క్రాస్ చెక్ చేస్తూ పోతూ ఉంటే ఎనీ టైం ఏదైనా అశుభ వార్త వినాల్సి వచ్చింది అనిపిస్తుంది నాకు. పిల్లడి పొజిషన్ అయితే లంగ్స్ ఇన్ఫెక్షన్ మరలా మొదలైందట, యాంటీబయాటిక్స్ మార్చారట, మరలా వెంటిలేటర్ అవసరమైంది అంటున్నారు, అండ్ రక్త ప్రసరణ సంబంధించి కూడా ప్రాసెస్ మార్చారట. ఫీలింగ్ వెరీ వెరీ బ్యాడ్ అండి. రాజకీయమా, డబ్బా, విధిరాత ఏం అర్థం కావట్లేదు. SriTej కోలుకున్నాడు, మృత్యుంజయుడు, మార్కండేయుడు, త్వరలో బయటకు వస్తాడని ఏదైతే మనం కలలుగన్నామో అనుకుంటూ ఉన్నామో దానికి మరలా మొత్తం ఆపోజిట్ అని ఈరోజు కనిపిస్తాము.